పరిశుద్ధుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. దేవాది దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆ గొప్ప దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతూ ఆయన ఇచ్చినటువంటి జీవవాక్యపు వాగ్దానమును అందుకొని ముందుకు కదులుదాము. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనమును జీవవాక్యపు వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తున్నాడండి. ఆ వాక్యము, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు ఇస్తున్నటువంటి వాక్యము ఈ 2వ వచనాన్ని ఇస్తున్నాడండి, కింది వచనాన్ని. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము అని అంటున్నాడు. కాబట్టి అని స్టార్టింగ్లోనే అంటున్నాడండి. కాబట్టి నువ్వు ఈరోజు కాపాడుకోవాల్సింది ఏముందండి? నీ దగ్గర ఉన్న బంగారాన్నో, లేక ఇంటి పత్రాలనో, నీకున్నటువంటి విలువైన వాటినో, లేక నీ అధికారాన్నో, నీకున్న ఆస్తిపాస్తులనో, వీటిని కాదు దాచుకోవడమును భద్రంగా కాపాడుకోవడం. దేవుడు అంటున్నాడు, నీలోనే ఉంది, అది నేను నీకిచ్చినటువంటి బహుమతియే అయి ఉంది. నిన్ను సృష్టించినప్పుడు నేను నీలో పెట్టి ఇచ్చానే, ఆ హృదయాన్ని నువ్వు భద్రముగా కాపాడుకొనుము అని దేవుడు అంటున్నాడు. కాబట్టి నీవు అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము అని అంటున్నాడు. ఎందుకు భద్రంగా కాపాడుకోమంటున్నాడు దేవుడు? శరీరంలో ఆయన కలుగు చేసినవి ఇంకా చాలా ఉన్నాయి కదా. సో వాటిని గురించి దేవుడు ఏది చెప్పడు, కన్ను గురించి చెప్పొచ్చు, నాలుక గురించి చెప్పొచ్చు, వాటన్నిటి గురించి కూడా చెప్పు ఉన్నాడు దేవుడు. కానీ దేవుడు హృదయాన్ని బట్టి మాట్లాడుతున్నాడండి ఈరోజు. అంటే ఆ హృదయం ఎటువంటిది దేవుడు సెలవిస్తున్న విధంగా నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును అని అంటున్నాడు. అంటే నీ హృదయములో నుంచి నువ్వు ఆలోచిస్తున్న నీ విధానాన్ని బట్టి నువ్వు పాజిటివ్గా ఆలోచిస్తున్నావా లేక నెగటివ్గా ఆలోచిస్తున్నావా? అంటే ఎప్పుడు నా జీవితం ఇంతే, నా జీవితంలో ఏ సుఖము లేదు, ఏ సంతోషము లేదు, నేను అనుకున్నది ఏది చూడలేకపోతున్నా, నేను అనుకున్న దానికి రీచ్ అవ్వలేకపోతున్నా, సో నా జీవితంలో ఎటువంటి సమాధానము లేదు, ఎప్పుడు కష్టాలు. అంటే నేను అదే దేవుడు ఇదే సామెతల గ్రంథంలోనే దేవుడు ఏం సెలవిస్తున్నాడు? జీవము మరణము నీ నాలుక వశమై ఉంది అని అన్నాడు. అంటే నువ్వు ఏది ప్రకటిస్తున్నావు అంటే నీ హృదయంలో ఏం తలుచుకుంటున్నావో దాన్ని నీ నోటి మాట ద్వారా, అంటే నాలుక సహాయముతో నువ్వు పలుకుతున్నావు. ఆ పలికినది చెడ్డదైతే ఆ చెడును నువ్వు ప్రకటిస్తున్నావు, దాన్ని నువ్వు ఫలితాన్ని పొందుకుంటున్నావు. కానీ మంచిని నువ్వు ప్రకటిస్తే, మంచిని నువ్వు పలికితే ఆ మంచికొచ్చే ఆశీర్వాదాన్ని నువ్వు అందుకుంటున్నావు. అందుకే దేవుడు ఏమంటున్నాడు? ముందుగా నీకు ఆలోచన కలిగేది నీ హృదయంలో కాబట్టి ఆ హృదయం ఎలా ఉండాలి? ఆ హృదయంలో నుంచి నువ్వు నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరాలి. ప్రియ సహోదరి, ఈరోజు నీ హృదయమును నువ్వు ఎలా కాపాడుకుంటున్నావమ్మా? ప్రియ సహోదరుడా, నీ హృదయాన్ని ఎలా కాపాడుకుంటున్నాం? హృదయం అని అనగానే ఈ లోకంలో ఉన్న యవనస్తులకు వేరే వాళ్లకు కూడా చాలా గుర్తుకొస్తాయి కదండి. నేను ఆ అంటే ఊ అంటే నేను నా హృదయాన్ని నీకు ఇచ్చేసిన, నా మనసు నీకు ఇచ్చేసిన, నేను అడ్డతోవల్లో తిరిగే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ తర్వాత బాధపడే వాళ్ళు కూడా ఉంటారు.
కానీ దేవుడు తన మాట ద్వారా తను సెలవిస్తే ఆయన ఏమంటున్నాడు? మీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును. అంటే నువ్వు ప్రకటించేదాన్ని బట్టి ఆ జీవధారలను నువ్వు అందుకునే స్థితిలో ఉండగలవు. కాబట్టి నువ్వేం ప్రకటిస్తున్నావు, ఏం ప్రకటించి చూడాలనుకుంటున్నావు, దాన్ని నీ హృదయములోనే నువ్వు ఆలోచించుకొని ఆ ఆలోచనతో కలిగిన మాట ద్వారా నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరుతుందని నువ్వు గ్రహించి నువ్వు మాట్లాడు ప్రతి మాట, ఆలోచించు ప్రతి ఒక్క యోచన నువ్వు దేవుని సహాయముతో మంచిని మాత్రమే నువ్వు తీసుకొని పలకగలిగితే అప్పుడు ఆయన సెలవిచ్చే మాట. కాబట్టి అన్నాడు కదా, ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రంగా కాపాడుకో. అంటే నీ ఆలోచన విధానాన్ని బట్టి నీ హృదయంలో నుంచి వచ్చేది జీవధారలు బయలుదేరుతున్నాయి. కాబట్టి నువ్వు ఏం విత్తుతున్నావు, ఏం కొయ్యాలనుకుంటున్నావు, ఏది చూడాలనుకుంటున్నావని నువ్వు అనుకోక ముందే, నువ్వు తీర్మానం తీసుకోకముందే నీ హృదయంలో నుంచి జీవధారలు బయలు వెళుతుందని నువ్వు గ్రహించు. ఆ గ్రహించినప్పుడు నీకు కావాలని అనుకుంటున్న దాని ప్రకారం విశ్వాసముతో మంచినే ప్రకటించు. నీ హృదయాన్ని భద్రముగా కాపాడుకో. ప్రభా, ఈ లోకంలో ఉన్నాను, నేను చూడకూడనివి చూస్తున్నా, చేయకూడనివి చేస్తున్నా, అవన్నీ నా ఆలోచనను బట్టి ముందు నా హృదయాన్ని మార్చేయని అడుగుతున్నావేమో. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ హృదయంలో నుంచి జీవధారలు బయలుదేరును, కాబట్టి నీ హృదయమును భద్రముగా కాపాడుకో. కాబట్టి అడిగిన వాళ్ళందరికీ ఎన్నో ఉన్నట్టు మనకు అందరికీ అడిగిన వాళ్ళందరికీ ఇచ్చేసుకుంటూ పోవడం కాదండి. నీ హృదయాన్ని నీ దేవుడికి ఇస్తే ఆ దేవుడు నిన్ను ఆశీర్వాద త్రోవలలో నిన్ను నడిపించడానికి నీ ఎద్దకొచ్చి నీతో మాట్లాడుతున్నాడు. నీ దీవెన నీ హృదయముకే సంబంధించింది. నీ ఆలోచన విధానం ఎలా ఉంది? అందుకే అంటున్నాడు, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును. అందుకే కాబట్టి మీ అన్నిటికంటే ముఖ్యముగా, ఈ దేహంలో ఉన్న ప్రతిదానికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొని దేవుడు సెలవిస్తున్నాడు. సహోదరి, ఈరోజు నీకు సమస్యకు జవాబు ఎక్కడ ఉందో దేవుడు నీలోనే పెట్టి నీతో మాట్లాడుతున్నాడు. ఆ సత్యమును గ్రహించి నీ హృదయాన్ని దేవునికి అప్పగించి మాట్లాడే ప్రతి సమయంలో ఆ పరిశుద్ధిని సహాయము తీసుకొని మనం ముందుకెళితే ఆ దేవుడు మనల్ని దీవిస్తాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా మనకందరికీ అనుగ్రహించి ఆ సర్వోన్నతుడు మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.